నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఎస్, వినాయకుడి గురించి అడగబోతున్నాను.
నమస్తే పద్మిని.
ఆషాఢ బహుళ పక్ష చవితి వచ్చేస్తోంది. గజానన సంకష్టహరగా జరుపుకోబోతున్నటువంటి sankashta hara chathurdhi అయితే బుధవారం వస్తోంది. ఎన్ని నెలల నుంచి నేను చూస్తున్నానో, వస్తే బాగుండు, ఇలా చెప్పడానికి బాగుంటుంది, మన వాళ్ళు చేసుకోవడానికి ఇంకా అత్యంత అద్భుతంగా ఉంటుంది అని ఎటకేలకు వచ్చేస్తోంది. అందులో ఆషాఢ మాసంలో వస్తోంది. చెప్పండి అక్క, ఈ సంకష్టహర చతుర్థిని ఎలా వినియోగించుకోవాలి? మీరు సజ్జలు కూడా వేశారు, ఏమిటిది?
ముందు అసలు బుధవారం వస్తే sankashta hara chathurdhi ఎందుకు ప్రామాణికము అని అంటే, కేతువుకి మన వినాయకుడు అంటే చాలా ఇష్టం అన్నమాట. అసలు పూజ చేసుకోవడం అంటేనే కేతువుకి చాలా ఇష్టం. అయితే బుద్ధి ఉండాలి మనకి, ఆధ్యాత్మికంగా పిల్లలు ఎదగాలి, భగవంతుడు అంటే నమ్మకం ఉందనుకో అన్ని విధాలా ముందుకు వెళ్తారు. చక్కటి అవగాహనతో వాళ్ళ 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 మీద వాళ్ళకి నమ్మకం అనేది ఉంటుంది. అలాగే తల్లిదండ్రులు ఎలా అయితే కోరుకున్నారో అలానే ఎదుగుతారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి అలా పెరగాలి పిల్లలు అంటే మన వినాయకుడు అండాదండ ఖచ్చితంగా మన పిల్లలకు ఉండాలి. అందుకే చిన్నప్పుడు ఏది చేసినా చేయకపోయినా పిల్లలందరూ కలిసి వినాయక చవితి అప్పుడు చేసుకుంటూ ఉంటే మురిసిపోతారు తల్లిదండ్రులు.
ఇప్పుడు కూడా బుజ్జి బుజ్జి పిల్లలు చందాకొస్తే ఎంత ముద్దుగా అనిపిస్తుందో చెప్పలేము.
చక్కగా ఇంత వినాయకుడిని కొనుక్కొని మేము ప్రసాదాలకి అటుకులు వండని అని మా అమ్మ చెప్పేదన్నమాట. ఏవేవంటే అటుకులు ఇష్టము, పుట్నాలు ఇష్టము, వేయించిన శనగపప్పు అంటారు మన వైపు, అలాగే వేరుశనగ పల్లీలు, ఇవన్నీ కూడా మేము ఎంత జాగ్రత్తగా నీట్గా ప్యాక్ చేసి పెట్టుకునే వాళ్ళం అనమాట. మళ్ళీ మెట్ల కింద మా ప్రసాదాలు అవి ఎవరు ముట్టుకోకూడదు.
ఆయన తిన్న తర్వాత మనం తినాలి అంతే.
అది పెట్టడం ఏంటి, అందరికి పనిచేసుకోవడం. ఇంకా అలా వినాయకుడు అండాదండ ఉండాలి అని అంటే మాత్రం బుద్ధి కరెక్ట్గా ఉండాలి.
క్యూట్.
అలాంటి బుద్ధి కరెక్ట్గా ఉంచేది మాత్రం కేతు అని చెప్పుకోవచ్చు. అందుకే బుధవారానికి కేతువు అధిపతి అనమాట. కాబట్టి అలాగే బుధవారం పూజ వినాయకుడికి చేస్తే చాలా మంచిది.
కేతువుకు అధిపతి అధిదేవత కూడా వినాయకుడినే చెప్తారు.
ఆ వినాయకుడు కాబట్టి బుధవారం ఆయనకి చేస్తే చాలా మంచిది అనమాట. మరి ఎలా చేయాలి పూజ అని అంటే గనక, మనం ఎలాగో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం స్వామిని సూర్యాస్తమయం అయిన తర్వాత పూజ చేసుకోవడం. ఇక్కడికి చంద్రుడికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాము ఈ పూజలో కాబట్టి చంద్రోదయం అయిన తర్వాత మనం ఉపవాసం అనేది తినాలి, మానేయాలి అప్పటికి, ఇంకా అప్పటి వరకు చేయడం అనేది ఇంపార్టెంట్ అనమాట.
ప్రదోష సమయంలో ఆ రోజు చవితి ఉంది, బుధవారం ప్రదోష సమయంలో. సో ఆ రోజు చేసుకోవాలి కదా అక్క?
ఆ రోజే చేసుకోవాలి, ఎందుకంటే ప్రదోష సమయంలోనే చవితి ఉండాలి మనకి. చంద్రుడికి సంబంధించినదిగా చూసుకుంటాం కాబట్టి పొద్దున్నుంచి ఉపవాసం ఉండి చంద్రోదయం అయిన తర్వాత కదా మనం తినేది. కాబట్టి ప్రదోష సమయానికి సూర్యాస్తమయం అయ్యేటప్పుడు చవితి ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ పూజకి.
కరెక్ట్. ఓకే.
అయితే ఇక్కడ చాలా మంది వెదురు బుట్ట ఉంటుంది కదా, వెదురు బుట్టలో వినాయకుడిని కూర్చోబెట్టి కూడా పూజ చేస్తారనమాట. మీకు అలా ఏమన్నా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అనుకుంటే గనక చక్కగా చిన్న వెదురు బుట్ట తెచ్చుకొని దాని నిండా బియ్యం పోసేసి వినాయకుడిని కూర్చోబెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే వెండి వినాయకుడిని కూర్చోబెడితే, ఇక్కడ మనం చంద్రుడికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కాబట్టి వెండి వినాయకుడిని కూర్చోబెడితే చాలా మంచిది ఆ విగ్రహాన్ని.
విగ్రహాన్ని.
అలా లేదు మాకు అంత అని అనుకుంటే గనక వెండి కాయిన్ ఉంటుంది పద్మిని, చక్కగా లక్ష్మీ గణపతి ఉన్న కాయిన్స్ ఉంటాయి, ఒట్టి చిన్నదిగానే ఉంటుంది, 500 లోపల వచ్చేస్తుంది.
ఎంతో ఉండదు, 100 రూపాయలు 200.
ఆ కాయిన్ పెట్టి కూడా చేసుకోవచ్చు అనమాట మీకు ఒకవేళ వెదురు బుట్టలో పెట్టాలి అంటే కనుక. అయితే ఆషాఢ మాసం కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ గరికతో పూజ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకనంటే కేతువుకి కూడా గరికతో స్వామివారిని అర్చిస్తే, గరిక మాల వేస్తే కూడా చాలా మంచిది. మీరు ఏదైనా పూజ ఇంకా ఆ స్వామికి చాలా ఇంపార్టెంట్ అయినవి తేవాలి అంటే తెల్ల జిల్లేడు పువ్వులు తెచ్చుకున్నా కూడా చాలా మంచిది అనమాట. అంటే అత్యంత ప్రామాణికమైనవి శ్వేతార్కము అంటే చాలా ఇష్టం స్వామికి కాబట్టి తెల్ల జిల్లేడు పువ్వులతో మాల వేస్తే చాలా మంచిది. పొద్దున్నుంచి మీరు ఏదైనా చదువుకోవాలి అని అనుకుంటే కనుక ఆ రోజు మార్నింగ్ నుంచి మీరు లేచిన దగ్గర నుంచి ఏదైనా చదవాలి అంటే, నువ్వు ఇప్పుడు గజానన చతుర్థి అని అన్నావు కాబట్టి వల్లభం ఏకదంతం గజాననం అనేది మనం ఒకసారి చెప్పాం స్విచ్ వర్డ్.
చెప్పు.
ఎలాంటి ఆటంకాలైనా కూడా తొలగించేస్తుంది పద్మిని. అయితే మీరు చూస్తే గనక ఆటంకాలు ఎలా తొలగిపోతాయి, దారి అనేది ఎలా కనపడుతుంది అని గనక మనకి ఎవరికైనా డౌట్ వస్తే, మీరు అడవికి సంబంధించింది ఏదన్నా చూస్తే గనక కొత్త దారి ఏదన్నా అడవిలో పడాలి అని అంటే గనక ఆటంకము అనేది పెద్ద చెట్టు ఏదన్నా అడ్డుంది దారి చేయడానికి అంటే ఆ ఆటంకం తొలగింప చేయాలి అని అంటే కేవలం ఏనుగుతోనే అది సాధ్యం
అవును.
అడవిలో. కాబట్టి మార్గము దిశానిర్దేశం చేసేది కూడా ఏనుగులే అడవిలో. కాబట్టి అలానే మన ఆటంకాలు కూడా స్వామి తొలగింప చేస్తారు అనేది నమ్మండి మీరు తప్పకుండా.
ఓకే.
కాబట్టి వల్లభం ఏకదంతం గజాననం అనేది చదువుకుంటూ ఉంటే చాలా మంచిది.
ఇంకా ఆ డే మొత్తం చదువుకోవచ్చు అంటారా, లేకపోతే ఒక నంబర్ ఏదైనా చెప్తారా?
డే మొత్తం చదువుకోవచ్చు. అంటే ఏదైనా సరే మనం వేదిక్ స్విచ్ వర్డ్ ఇట్లా స్వామికి సంబంధించిందే మనకు వచ్చింది అనుకుంటే కనుక 108 సార్లు చదువుకోవడం అనేది ఇంపార్టెంట్ అన్నమాట.
అలాగే ఈ సిజల్ గురించి కూడా ఒకసారి చెప్పండి అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకు అనంటే మనం sankashta hara chathurdhi ఏదైనా అంటే మంగళవారం వచ్చినప్పుడు కానీ ఇట్లా బుధవారం వచ్చినప్పుడు కానీ చాలా ఇంపార్టెంట్గా అంటే చాలా ప్రామాణికమైనది, మనకి చాలా ప్రశస్తమైంది అని చెప్పి మనం ఖచ్చితంగా నమ్మాలి. అలా నమ్మాల్సినప్పుడు ఇది సిజిల్ ఆఫ్ గణేష అన్నమాట. ఇక్కడి నుంచి చూస్తే మీకు ఇట్లా ఇక్కడి నుంచి ఒక ఎస్ వేసుకోండి, ఇక్కడి నుంచి ఉల్టా ఎస్ వేసుకుంటాం అన్నమాట మనం. ఓకేనా?
చిన్నగా కింద కూడా చూపిస్తారా?
చూపించిన. ఇక్కడి నుంచి మీరు ఒక ఎస్ని ఇట్లా వేసుకోండి.
ఓకే.
ఓకే, అలాగే ఇక్కడి నుంచి కూడా ఒక ఎస్ని ఇట్లా ఉల్టా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక చిన్న బేస్లెస్ ట్రయాంగిల్, అంటే కింద లైన్ లేని ట్రయాంగిల్, ఉల్టా వి అనుకోండి. వి వేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడొకటి ఇక్కడొకటి లైన్, ఆ ట్రయాంగిల్ హైట్ ఎంత ఉందో అంతవరకు రావాలి. ఇక్కడి నుంచి ఒక చిన్న స్మైలీ, డాట్స్ లేని స్మైలీ వేసుకుంటే సరిపోతుంది.
<laughs> సో క్యూట్.
ఇది గణేష సిజిల్ అన్నమాట. అయితే ఎందుకు మనం ఈ సిజిల్ వేసుకోవాలి అంటే కనుక మన ఫ్రీక్వెన్సీ ఆ గణేశుడి పాదపద్మాలకి చేరువవ్వాలి. మనకి ఏదైనా పని అవ్వట్లేదు అనుకో, ఈ స్విచ్ వర్డ్ వల్ల పని ఎట్లా అవుతుంది, సిజిల్ వల్ల పని ఎట్లా అవుతుంది అంటే ఆ ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేస్తుంది అనమాట. మన ఫ్రీక్వెన్సీతో వేవ్ లెంత్ అనేది మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయినప్పుడే కదా ఏదైనా మీరు చూడగలుగుతారు, అవునా కదా? ఇప్పుడు యాంటీనాకు సంబంధించిన ఏమైనా ఉంటాయి, రేడియో ఫ్రీక్వెన్సీ ట్యూన్ చేసుకుంటాం.
అది ట్యూన్ అవ్వాలి ఆ నంబర్కి.
అంటే మనము ఎక్కడైతే ఏ ఫ్రీక్వెన్సీతో అయితే మనకి పని అవుతుందో దాన్ని మనం సబ్ కాన్షియస్ మైండ్కి ట్యూన్ చేస్తున్నాం అనమాట. ఓకేనా? సో మనం ఏం చేయాలి అంటే ఈ సిజిల్ వేసుకొని మన పర్స్లో కానీ పెట్టుకుంటే, లేకపోతే దేవుడి రూమ్లో పెట్టుకుంటే మనం గణేష ఫ్రీక్వెన్సీతో మనం మ్యాచ్ అవ్వగలుగుతున్నాము, ఆయన అనుకున్న స్థాయికి మనం వెళ్ళగలుగుతాము అనేది గుర్తుపెట్టుకోవాలి.
రైట్. ఎలా వేసుకోమంటారు అయితే? ఒక పేపర్లో వేసేసుకోమంటారా?
ఆ పేపర్ మీద బ్లూ పెన్తో వేసుకోండి చక్కగా. వేసుకొని మీరేం చేస్తారు అంటే గణేశుడు పాదపద్మాల దగ్గర అక్కడ చరణాల దగ్గర పెట్టేసి ఒక మాట అనుకోవాలి, I am aligned with Ganesha. నేను విఘ్నేశ్వరుడితో ఆయన అనుసంధానమై ఉన్నాను, ఆ విఘ్నేశ్వరుడి చరణాల దగ్గరే నేను ఉన్నాను, నాకు ఇంక పని అయిపోయింది అని అనుకోండి మీరు, తప్పకుండా ఎటువంటి పనైనా అయిపోతుంది అన్నమాట.
అనుసంధానమై. అబ్బా బాబా, I'm aligned with Ganesha. అద్భుతం అక్క, బాగుంది.
<laughs>
ఆయనతో అలైన్ అయితే ఇంకేమిటి, ఎలాంటి విఘ్నం మన పటాపంచలు అవుతుంది, మన జోలికే రాదు.
<laughs>
అండ్ ఆనందానికి అసలు సిసలు స్వరూపం గణేశుడు అని చెప్పుకోవచ్చు.
అవును,
ఎందుకంటే చూడగానే ఆనందం అనిపిస్తుంది. ఏ రూపంలో ఉన్న అబ్బాయి బాగున్నాడో బుజ్జిగాడు అనిపిస్తుంది.
<laughs> మనం త్రిపురాంతకం మేము వెళ్ళినప్పుడు చాలా పెద్ద విఘ్నేశ్వరుడు అనమాట, అంత ఎత్తునున్నాడు.
రైట్.
చామర గణపతిట. ఏంటి అని అంటే ఆయన చెవులు ఇంత పెద్దగా ఇట్లా విచ్చుకొని ఉన్నాయన్నమాట. చామరం అంటే ఏంటి, మనం ఇట్లా విసిరికర్రలాగా ఊగుతుంది.
అవును, వేసే.
అంటే మొత్తం అట్లా నాకు అనిపించింది ఆయనకి ఏం చెప్పినా పని అయిపోతుంది. ఎందుకంటే అంత పెద్ద చెవులు అట్లా చక్కగా ఇంకా మొత్తం అట్లా తెరిచి ఉంచారు అని అంటే, మీరు చెప్పండి, మీకు ఏ సమస్య ఉన్నా చెప్పండి, నేను ఇక్కడ ఉన్నాను తొలగింపజేయడానికి అని చెప్పి నాకున్న అవన్నీ కూడా చెప్పేశాను ఆయనకి. ఇది చేయాలి స్వామి, ఇది చేయాలి స్వామి నువ్వు <laughs> అని చెప్పి.
<laughs> రైట్. రైట్.
చాలా భలే ఉన్నాడు అక్కడ గణపతి.
రైట్.
గోడకి మళ్ళీ చెక్కి ఉన్నాడు అనమాట, అంతే. గోడకే ఇలా ఎంబోజ్ లాగా ఉందన్నమాట, చెక్కి ఉన్నాడు.
ఓ బొమ్మల పెయింట్ లాగా ఉందా?
పెయింట్ కాదు, అంటే విగ్రహం లాగా లేదు, గోడకే చెక్కారనమాట.
గోడకే చెక్కేశారు. ఓ ఓకే ఓకే.
చాలా బాగుంది అసలు.
ఓ నైస్.
త్రిపురాంతకం నిజంగా చూడవలసిన ప్లేస్.
వెళ్ళవలసిందే అయితే. ఆ ప్రకాశం డిస్ట్రిక్ట్ లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూసే ఉండి ఉండాలి.
అమ్మవారి అండా దండ ఉంది, అమ్మవారి ఉనికిని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు త్రిపురాంతకానికి వెళ్ళాలి.
పని కట్టుకొని వెళ్దాం అయితే.
<chuckles> గిరి ప్రదక్షిణ కూడా చేస్తున్నారట, 3 సంవత్సరాల నుంచి చేస్తున్నారట.
త్రిపురాంతకానికి గిరి ప్రదక్షిణ కూడా ఉందిట. 2 kilometers, 2.5 kilometer.
2.5 kilometers. నాలాంటి వాళ్ళ కోసమేనేమో అనుకున్నా నేను. <laughs> ముందు అసలు మనం నడవగలుగుతామా లేదా అని కాదు, 14 కిలోమీటర్లు అంటే అమ్మ బాబోయ్ అనిపిస్తుంది.
<laughs> అక్కడే అయిపోయా.
2.5 అక్కడే 2.5 కిలోమీటర్లు అనగా నా ఉత్సాహం, అబ్బా నడవచ్చు అనమాట, హాయిగా అనిపించింది.
అద్భుతం అద్భుతం. అయితే ఇది ఆ రోజున ప్రత్యేకించి ఈ sankashta hara chathurdhi నాడు ఈ సిజ్జలు వేసుకోమంటారా?
వేసుకోవాలి.
ఏ సమయంలో వేయమంటారు?
పొద్దున పూట మీరు చక్కగా వేసేసుకోండి. మీరు స్నానం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వేసేసుకొని చక్కగా పూజ రూమ్లో పెట్టుకోండి. మీరు పూజ చేసుకుంటారు కదా సాయంత్రం, పూజ చేసుకున్నప్పుడు ఈ సిజిల్ మీద కూడా చక్కగా అక్షింతలు అవి వేయండి. ఆ తర్వాత మాత్రం ఆ పేపర్ తీసుకొని మీ పని అయ్యేదాకా మీ పర్స్లో పెట్టుకోవడము, లివింగ్ రూమ్లో పెట్టుకోవడం, నెక్స్ట్ డే పెట్టుకోవడమో చేయండి.
నెక్స్ట్ డే తీసుకోవాలా?
పని అయిపోయిన తర్వాత వాటర్లో వేసేసి విసర్జించడమే.
రైట్. అద్భుతం. ఒక చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సంకష్టహర చతుర్థికి చక్కగా అటు అలైన్డ్ విత్ గణేష అనే స్విచ్ వర్డ్ ఇచ్చారు, అలాగే సిజ్జులు కూడా ఇచ్చారు.
హ్మ్.
సో ఖచ్చితంగా ఇవి వేసుకుని స్వామి కృపని ఖచ్చితంగా పొందాలి ప్రతి ఒక్కరు కూడా.
హ్మ్.
అలాగే గరికతో కూడా చేసుకోవచ్చు పూజ అని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా అందరూ చేసుకుని, బుధవారం వస్తుంది కాబట్టి ఎవ్వరూ మిస్ అవ్వకుండా చేసుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ కృతజ్ఞతలక్క.
హ్మ్.
నమస్తే.
నమస్తే.